ఇది చూడండి.
జనగణ పాడాలి
ఉన్నాడు మీరు వీడియో రికార్డ్ అవుతుంది, మళ్ళీ అవి కూడా మనం మార్కింగ్ చేస్తాం.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ గాథ. జనగణ మన నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 జై హింద్. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారతదేశం ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. భారతదేశ ప్రజలు నూట నలభై కోట్ల మంది ప్రజలకు అందరికీ ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు దేశం యావత్తు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటుందంటే మన పాలకులు, పూర్వీకులు ఎంతోమంది త్యాగ ఫలితమే ఈరోజు భారతదేశం మొత్తం స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలిస్తే వారిని తరిమి కొట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అందులో ఎన్నో త్యాగాలు చేసిన భారత ప్రజలు ఈరోజు కూడా ఇండియా గేట్ పైన వాళ్ళ పేర్లు రచించబడాయి. వారు అంత త్యాగం చేశారు కాబట్టి ఈరోజు మన భారతదేశం మొత్తం స్వతంత్రంలో, స్వతంత్ర భారతంలో మనం తలెత్తుకొని సంతోషంగా గడపగలుగుతున్నాం. మన స్వతంత్రానికి మెయిన్ కారణం పునాది భారతీయ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జన్మించి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలైతే దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలు భారత స్వతంత్రం కోసం పోరాడిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలది. మహాత్మా గాంధీ కుటుంబం కానీ, నెహ్రూ గారి కుటుంబం కానీ ప్రాణాలను అర్పించి, వారి జీవితాలను అర్పించి భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారు. స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదవ తేదీ నుంచి ఈరోజు వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటికి మన దగ్గర కనీసం గుండు సూది తయారు చేసుకునే నాలెడ్జ్ కానీ, పరికరాలు కానీ, స్తోమత కానీ మన భారతదేశానికి లేవు. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు అంతరిక్షంలోకి పోయే విధంగా అభివృద్ధి చెందామంటే దానికి గాంధీ కుటుంబమే పునాది. వ్యవసాయంలో కానీ, పరిశ్రమలు కానీ, సంక్షేమం కానీ ప్రజలు బ్రిటిష్ వారి పాలనలో మగ్గిపోయిన తర్వాత మన ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో నీటిపారుదలు కానీ, పరిశ్రమలు కానీ, ప్రాజెక్టులు కానీ ప్రతి ఒక్కటి గాంధీ, నెహ్రూ గారు ఆలోచన చేసి భారత అభివృద్ధిలో భాగంగా కష్టపడి అన్ని ప్రజల కోసం సాధించి పెట్టారు. తర్వాత ఇందిరాగాంధీ గారు కానీ, ఆ తర్వాత పివి నరసింహారావు గారు, ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు, ఆ విధంగా రాజీవ్ గాంధీ గారు, ప్రతి ఒక్కరూ భారతదేశ అభివృద్ధిలో వాళ్ళ కీలక పాత్ర వహించి సంస్కరణలు చేపట్టారు. ఈరోజు మనము ప్రపంచంలోనే దాదాపు ఐదో శక్తిగానో ఆరో శక్తిగానో మనం అభివృద్ధి చెందామంటే అది కాంగ్రెస్ పార్టీ ఔన్నత్యం. అలాగే గత పది సంవత్సరాల నుంచి ఆ గాంధీ కుటుంబం ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, భారతదేశాన్ని కా స్వతంత్రం తెచ్చి అభివృద్ధి పదాన్ని నడిపిన కుటుంబాన్ని కానీ పార్టీని కానీ కనుమరుగన వేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న పాలకులు, బీజేపీ పాలకులు వీళ్ళను పక్కకు నెట్టేసి వారే ఏదో సాధించేసినాం, ఏమో చేసేసినామని చెప్పి ప్రజల మధ్య చిచ్చులు పెట్టి పబ్బం గడుపుకుంటున్నారు. ఈ ధోరణి చాలా తప్పు. కా మన భారతదేశంలో మనం స్వేచ్ఛగా ఉండామంటే దానికి కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబమే నేటికి మనకు ఆదర్శం. తర్వాత కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ ప్రైవేటీకరణ కానీ, ప్రజలను దోచుకునే విధానం కానీ, ఉద్యోగాల రూపకల్పనలో కానీ, పరీక్షల్లో కూడా కాపీ కొట్టేసి నిజమైన పరిజ్ఞానం ఉన్న విద్యార్థులను పక్కన పెట్టేసి వాళ్ళు ఎవరికైతే అనుకుంటారో క్వశ్చన్ పేపర్లు అమ్ముకొని ఒక రకంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నది ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం. ఇవన్నీ పక్కకు పోయి మనం తిరిగి గాడిన పడాలంటే మరో మహాత్మా గాంధీ, మన రాహుల్ గాంధీ గారు భారతదేశ పగ్గాలు చేపడితే పూర్తిగా అణగారిన జనాలు మొత్తం మరీ స్వేచ్ఛగా రెండో స్వతంత్రం తీసుకొచ్చిన విధంగా మనం ఈసారి ముందుకు పోతాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధించబడిన ఈ స్వతంత్రాన్ని మళ్ళీ మనం నిలుపుకొని రెండో స్వతంత్ర పోరాటం చేసే దిశగా మనం అడుగులు వేయాలి. ఈరోజు భారత ప్రజలు ప్రతి ఒక్కరూ స్వతంత్రాన్ని ఆస్వాదిస్తున్నారు. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.